హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే ఈ చీర లోపల లంగాలు ఉంటాయి కదండి, కొంతమందికి అయితే అవి పొడుగ్గా ఉంటాయి కదా. సో అది కరెక్ట్ లెంత్ ఎలా తెలుసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. మనం నార్మల్గా ఏం చేస్తాము, పైనుంచి కింది వరకు ఇలా పెట్టేసుకొని కింద ఎంత ఎక్కువ ఉందో అది చూసుకుంటాం కదా. అదే కనుక నేను చూపించినట్టు చేస్తే మీరు నించున్న దగ్గరే చాలా ఈజీగా కొలుసుకోవచ్చండి. అంటే ఒకవేళ సెల్ఫ్గా మన కోసం మనం కుట్టుకునేటప్పుడైనా సరే ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. అలాగే సేమ్ ఇదే టిప్ మీరు ఈవెన్ కుర్తీస్కైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు కుర్తీస్ కూడా కొన్ని లాంగ్ ఉంటాయి కదండి, సో వాటికి కూడా సేమ్ టిప్ యూజ్ చేయొచ్చు. చాలా ఈజీ మెథడ్ అనమాట, అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఎప్పుడైతే ఇక్కడ చూసారు కదండి, నేను ఏం చేశాను, పైన ఎంత ఎక్స్ట్రా ఉందో అది మడతేసాను అనమాట. సో ఇప్పుడు మనకి కింద ఎగ్జాక్ట్ లెంత్ ఎంత కావాలో ఈజీగా తెలిసిపోతుంది. ఇది చెప్పాను కదా, ఇది మన కోసమైనా సరే ఈజీగా ఇలా పెట్టుకొని చూసుకోవచ్చు, లేదు కస్టమర్ కోసమైనా ఇలా ఈజీగా ఉంటుంది. ఎంత ఎక్కువ ఉందో అది కొలుచుకోండి అంతే. ఇక్కడ నాకు నాలుగు ఇంచులు ఎక్కువ ఉందన్నమాట మొత్తం పొడవు చూసుకుంటే. సో ఆ ఫోర్ ఇంచెస్ నేను కింద నుంచి మైనస్ చేసుకోవాలి. సో మైనస్ చేయాలి అంటే ఏం చేయాలి చూడండి, ఇక్కడ పైనుంచి కరెక్ట్గానే ఉంది. మనం ఇప్పుడు కింద ఇలా కొలవాలి అంటే కష్టం అవుతుంది కాబట్టి పైన మెజర్ చేసుకున్నాము, కింద నాలుగించుల దగ్గర మార్క్ అయితే వేస్తున్నాను. అలా అని మనం మొత్తం కట్ చేసేయాలని కాదండి, రెండించులు కట్ చేస్తాను, రెండించులు ఫోల్డింగ్ పెట్టి కుట్టేస్తాను అనమాట. అయితే ఎందుకంటే మనకు ఒకవేళ లంగా అనేది ష్రింక్ అయిపోయినా కూడా అది ఉంటుంది. లేదు పెద్దవాళ్ళు ఏంటంటే కింద కొంచెం మందంగా ఉండేటట్టే పెట్టమని చెప్తారనమాట. సో రెండు విధాలుగా యూజ్ అవుతుంది. లేదు అంటే సింపుల్గా ఒక మూడు ఇంచులు కట్ చేసుకొని ఆ ఒక ఇంచు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను మీకు అది కట్ చేసేది కూడా చూపించానండి, కాకపోతే వీడియో అనేది పూర్తిగా రికార్డ్ కాలేదండి, సారీ. సో నేను కట్ చేసిన తర్వాత పీస్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను. జస్ట్ ఏం చేశానంటే కింది వైపు నుంచి ఒక రెండు ఇంచులు మార్క్ వేసేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసాను. సో ఇప్పుడు డైరెక్ట్ మెజర్మెంట్ అంటే ఈ విధంగా తీసుకోవచ్చండి, లేదంటే మన పాత లంగా ఉంటే ఒకదానిపైన ఒకటి ఇట్లా పరిచేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పీస్ కట్ చేశాను కదా, సో ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఉల్టా వైపుకు మార్క్ చేస్తున్నాను చూడండి. సో ఇంతకుముందు కూడా నేను మీకు ఈ వీడియో చూపించానండి, అంటే ఇలాగే పెట్టాను. కాకపోతే ఒకరిద్దరు సిస్టర్స్ ఏంటంటే మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపించమన్నారు, అందుకని మళ్ళీ నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే ఈ పెట్టికోట్కి ఓవర్లాక్ కూడా ఇచ్చారనమాట, కాబట్టి మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఓవర్లాక్ కనిపిస్తుంది కదా, అంటే ఇక్కడ రెండు వైపులా కుట్లు వచ్చాయి కదా. సో ఈ కుట్టు పైన ఈ విధంగా కరెక్ట్గా రావాలి. అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు కూడా మన కుట్టు లైను అక్కడ లోపల ఉల్టాకి ఉన్న కుట్టు లైను రెండు కలవాలన్నమాట. అలా చేస్తే మీకు ఎటువంటి ముడతలు రాకుండా చాలా ఈజీగా నీట్గా కుట్టుకోవచ్చు. ఇది మెయిన్ బిగినర్స్ కోసం అండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇవి కంపల్సరీ ముడతలు వస్తాయి. ఇది క్రాస్ పీస్ ఉంటుంది కాబట్టి ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా నీట్గా ఫినిషింగ్ చేయాలి అంటే ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇవి వేరే వేరే విషయాల్లో కూడా యూజ్ అవుతుంది, అంటే ప్యాంటు కుట్టినప్పుడు బెల్ట్ కుట్టడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను కుట్టేటప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను.
సో ఇక్కడ మనం రెండించులు మార్క్ వేసుకున్నాం. మనం ఎంత ఎక్స్ట్రా తీసుకున్నామో అదైతే మార్క్ చేసేసుకున్నాను. ఈ విధంగా అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేశాను కదా, ఇలా కొంచెం లాగితే చూడండి మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది కదా. సేమ్ ఇదే విధంగా కుట్టేటప్పుడు కొంచెం లాగి కుట్టుకోవాలి అంతే. చాలా సింపుల్ టిప్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ నేను ఏం చేస్తాను, ఆ ఓవర్లాక్ ఉన్న దగ్గర అంటే కుట్టు దగ్గర రెండించులు మార్క్ చేసి జస్ట్ ఫోల్డ్ చేసుకొని మెషిన్ కింద పెట్టేశాను కదా. సో అక్కడ సూది ఇలా గుచ్చి పెట్టానంటే అంత జరగకుండా కొంచెం దూరంలో మళ్ళీ టూ ఇంచెస్ మార్క్ చేసుకొని సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు పైన వైపున కార్నర్కి కుట్టు వచ్చేటట్టు వేస్తున్నాను అంతే. చూసారు కదా, ఇక్కడ వరకు కుట్టేసుకున్నాం. మళ్ళీ ఓవర్లాక్ కుట్టు ఉంది. సో మళ్ళీ ఇక్కడ రెండు ఇంచులు మార్క్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక ఫోల్డింగ్ అంటే వన్ ఇంచ్ వరకు ఒక ఫోల్డింగ్, మళ్ళీ వన్ ఇంచ్ వరకు పైకి ఫోల్డింగ్ చేస్తే రెండు ఇంచులు అనేది లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం ఇట్లా లాగినట్టు చేయాలండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఎక్కడా చిన్న ముడత లేకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెమే లాగాలి, మరీ గట్టిగా కూడా లాగొద్దండి. చూస్తున్నారా, మీకోసం ఇంత స్లోగా అయితే చూపిస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్ కదా. చూసారు కదండి స్టిచ్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా కార్నర్కి వచ్చేటట్టు వేయాలి. సీదా వైపున చూసినా కూడా మీకు చిన్న ముడత కూడా కనిపించదు అనమాట. ఇంత నీట్ ఫినిషింగ్తో చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఒకవేళ మనకి ఇదే ఇంకొంచెం పెద్దగా అంటే లెంత్ ఎక్కువ పెట్టేసి ఫోల్డ్ చేయమని చెప్తారు కదా, అలాంటప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతి ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీకు కొంచెం ఇలా రాకపోతే చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట, చిన్న చిన్న కుచ్చుల్లాగా. ఇలా మనం మొత్తం మార్క్ వేసుకుంటూ కుడితే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే ఇక్కడ వచ్చేసి సైడ్కి కుట్టు ఒక సింగిల్ కుట్టు ఒకటే ఇచ్చారండి. ఇది ఎక్కడ అంటే మొత్తం అన్ని కుట్లు వేసిన తర్వాత లాస్ట్లో మనం జాయింట్ వేసుకుంటాం కదా, ఆ కుట్టు అనమాట. దీనికి కోర్ ఉంది కాబట్టి ఇక్కడ రెడీమేడ్ లంగాకి ఓవర్లాక్ కూడా ఇవ్వలేదు. సో అక్కడ ఒక సింగిల్ స్టిచ్ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఒక డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. సో ఇలా సింపుల్ చిట్కాతో ఆల్ట్రేషన్ చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, అలాగే డబ్బులు కూడా వస్తాయి కదండి. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.